ఎటర్నల్ లైఫ్ ఉందా లేదా? ఉంది, ఉంది. మన చుట్టుపక్కల చెట్లే ఉన్నాయి కదండి. చెట్లు ఒక విత్తనము, ఒక విత్తనము భూమిలో పడిపోతది. అలా భూమిలో పడిపోయినటువంటి ఆ విత్తనము చనిపోయిన తరువాత మహావృక్షంగా తిరిగి లేస్తది. అంటే విత్తనానికి కంటికి కనపడి కనపడనంత ఆ విత్తనం లోపల లోపల అంత ఎనర్జీ ఉందా అంటే అంత ఎనర్జీ ఉంది, అంత మహిమ ఉంది. చూద్దాం ఇంకొక మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అందరికి తెలిసిన వచనం మరోసారి చూసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదు ముప్పై ముప్పై ఐదు నుంచి.
అయితే మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరంతో వత్తురని
అయితే మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును.
ఒకడు అడుగును. ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితే కాని
ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
బ్రతికింపబడును గదా. నీవు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజ అయినను
నీవు విత్తుదానం చూడగా అది గోధుమ గింజనైనా సరే మరి ఏ గింజనైనా సరే
మరి ఏ గింజ అయినను సరే వట్టి గింజనే విత్తుచున్నావు కాని
వట్టి గింజనే విత్తుచున్నావు కానీ
పుట్టబోవు శరీరం విత్తుటలేదు.
పుట్టబోవు శరీరం విత్తటలేదు.
అయితే దేవుడు తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానిని శరీరమిచ్చును, మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు.
అయితే దేవుడు తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానిని శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరం ఇచ్చుతున్నాడు. చాలు చాలు చాలు.
మాంస
నలభై రెండవ వచనం నేను చదువుతాను. నలభై రెండవ వచనం జాగ్రత్తగా చూద్దాం. శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, గణహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలమైనదిగా విత్తబడి సారీ బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. అదే అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం నేను చదువుతాను. మరియు మంటి నుండి పుట్టిన వాని పోలిక ధరించిన ప్రకారము పరలోక సంబంధ పోలికను ధరింతుము. యాభై మూడవ వచనము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. చాలండి, ఈ వచనాలన్నీ మనకు అర్థమైపోతాయి. అంటే మట్టిలో కలిసిపోయిన శరీరము అలాగే ఉండిపోదని, ఏదో ఒక రోజున తిరిగి లేస్తదని, క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవాలి. అక్షయత అంటే అర్థమైందమ్మా, ఇక చావు లేని శరీరము.
చావు లేని శరీరము. ఆ చావు లేని శరీరము ధరించుకున్న మనము దేవుడి లోకంలోకి వెళ్ళిపోయి పరలోకంలో హ్యాపీగా ఉంటే పర్లేదు. చచ్చామంటే భయంకరమైన నరకంలోకి వెళ్ళిపోతాము, కాలిపోతూనే ఉంటాము. అంటే విత్తనానికి కూడా ఆ పవర్ ఉందంటే విత్తనానికి కూడా ఆ పవర్ ఉందని మనకు అర్థమవుతుందండి. చనిపోయిన విత్తనము ఎలాగైతే మహా గొప్ప వృక్షంగా మరొక లైఫ్లో కనపడతా ఉంటుందో, చనిపోయి సమాధిలో పెట్టబడిన మనము తిరిగి లేస్తాము, మళ్ళా ఒక మహా ఆకారాన్ని ధరించుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనకు సైన్స్ బాగా టెక్నాలజీ తెలుసు తెలిసింది కాబట్టి, మనకు సైన్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి తెలుసు. కొంతమంది సైంటిస్ట్, ఆస్ట్రోనాట్స్ ఆస్ట్రోనాట్స్ గురించి మనకు తెలుసు. అంటే ఒక ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహానికి వెళ్ళే వాళ్ళు, అక్కడ నుంచి తిరిగి వచ్చేవాళ్ళు, వాళ్ళ యొక్క యూనిఫామ్ గురించి మనకు తెలుసు. భూమిలో ఉన్నట్టు వేసుకునేటువంటి ఇటువంటి డ్రెస్సే, ఇటువంటి డ్రెస్సింగ్ స్టైలే వేసుకొని మనము వేరే మూన్ మీదకి, చంద్రుని మీదకి, ఇప్పుడు పైన కనపడుతుంది చంద్రుడు మీకు అక్కడ ఉంటది, ఆ చంద్రుని మీదకి వెళ్ళాలి, ఇదే డ్రెస్ వేసుకొని ఆ కనపడేటువంటి చంద్రుని మీదకి రాకెట్లో వెళ్ళాలంటే కుదరదు. అలా అలా అట్లాగే వెళ్ళాలంటే అలా పోతున్నప్పుడే చచ్చిపోతుంది. ఇదే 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 ఎటువంటి డ్రెస్సింగ్ వేసుకుంటే. వాళ్ళు వేసుకున్నటువంటి కాస్ట్యూమ్స్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకొని ఖర్చు పెట్టి టాప్ టు బాటమ్ ఒక వాళ్ళు వేసుకున్నటువంటి హెల్మెట్, ధరించేటువంటి హెల్మెట్ కొన్ని లక్షలు ఖర్చు ఉంటుంది. అంత పకడ్బందీగా top to bottom shoe lace వరకు, షూకున్నటువంటి లేస్ వరకు జాగ్రత్తగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఒక ప్లానెట్ నుంచి ఇంకొక ప్లానెట్లోకి వెళ్తారు, ఒక గ్రహం నుంచి ఇంకొక గ్రహానికి వెళ్ళాలి. అంటే ఈ గ్రహంలో ధరించుకున్నటువంటి డ్రెస్ వేరే గ్రహంలో కుదరదా? ధరించుకుంటే కుదరదా? కుదరదు. ఇక్కడ వేసుకున్నటువంటి డ్రెస్సింగ్ స్టైల్ అక్కడ సరిపోదా? సరిపోదు, సరిపోదు, మారాలి. అంటే ఈ అనంత విశ్వంలో కేవలం ఒక ప్లానెట్ నుంచి ఇంకొక ప్లానెట్కి వెళ్ళాలంటేనే నీ డ్రెస్ మార్చుకోవాలి, నీ రూపం మార్చుకోవాలి అని తెలిసిన మనిషికి మరి చనిపోయిన తర్వాత ఆ పరలోకం, ఈ విశ్వాన్ని దాటిన తర్వాత ఉన్న లోకం, ఆ పరలోకం, దేవుడున్న లోకం, అక్కడికి వెళ్ళాలంటే ఈ శరీరాలతో, ఈ మట్టి శరీరాలతో వెళ్ళలేమండి. అందుకే సమాధుల్లోంచి లేపి ఈ అక్షయమైన శరీరానికి క్షయ సరే క్షయమైన శరీరానికి అక్షయతను ధరింపజేస్తున్నాడు దేవుడు.
మర్తమైన శరీరానికి అమర్త్యతను ధరించు ధరిస్తున్నాడు దేవుడు. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన ఇదే పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండు సెకండ్ టైం రాసినటువంటి లెటర్, ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఒకటో వచనం చదవగలరా? ఐదో ఒకటి.
భూమి మీద మన గుడారమైన
భూమి మీద, ఎస్, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినయు నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదినైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము గాక వస్త్రం ధరించుకుని వారముగా కనబడుదుము.
మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనబడదుము.
కాబట్టి పరలోకం నుండి వచ్చు మన నివాసము దీనిపైని ధరించుకొననపేక్షించు దీనిలో మూలుగుచున్నాము.
కాబట్టి పరలోకం నుండి వచ్చు మన నివాసము దీనిపైని ధరించుకున్న అపేక్షించు దీనిలో ఆచారం సారీ సో ఈ లోకంలో ఉన్నటువంటి శరీరము పర్మనెంట్ కాదని, ఇది శిథిలమైపోతుందన్న సంగతిని దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు. ఈ శిథిలమైపోయేటువంటి ఈ శరీరము దీనిపైన అమర్త్యతను ధరించుకొని ఆ మహిమగల దేవుని యొక్క సన్నిధికి చేరాలన్నదే దేవుని యొక్క సంకల్పం. సో మట్టి శరీరము మహిమగల శరీరముగా మారునా అంటే ఖచ్చితంగా మారుతుంది. స్టార్టింగ్ నుంచి మనం చెప్పుకున్న విషయాలు, మట్టి గల శరీరాన్ని ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎలా చేశారో చెప్పుకున్నాము. అలా మట్టి శరీరాలు జనరేషన్ బై జనరేషన్ వెళ్ళిపోతే ఏ జనరేషన్కి వచ్చే లోపల ఎన్నేళ్ళు జీవిస్తాయంటే డెబ్బై ఏళ్ళు లేదా అధిక బలం అంటే ఎనభై ఏళ్ళు. అలా జీవించేటువంటి ప్రజలకు దేవుడు చెప్తున్నటువంటి మాటలు, నీవు మనుషులను మట్టికి మార్చుతున్నావు, నరులారా తిరిగి రండి. అలా తిరిగి వచ్చేటువంటి ప్రాసెస్, ఆ తిరిగి వచ్చేటువంటి ప్రాసెస్ లో ఆత్మ ముందుగా వెళ్ళిపోయినప్పటికీ మళ్ళీ యెహెజ్కేలు గారి గ్రంథంలో చెప్పుకుంటారు, ఆ శరీరము సమాధుల్లో ఉన్నటువంటి ఆ శరీరము, ఆ మట్టి శరీరము మహిమ గలదిగా ఎలా మారుతుందో పౌలు గారు కూడా చెప్పారు. ఒక విత్తనము చనిపోయి తిరిగి మహావృక్షంగా ఎలాగైతే మట్టిలో పెట్టబడిన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొని, క్షయమైన శరీరము అక్షయతను ధరించుకొని మహిమ గలదిగా ఈ గుడారము శిథిలమైపోయినను ఒక మహిమగల శరీరంగా పరలోకానికి వెళ్ళాలండి.
ఇంతకు ఎవరు లేస్తారు, ఎవరు ధరించుకుంటారు ఈ మహిమ గల శరీరాన్ని అంటే అందరూ మంచి పని చేసిన వాళ్ళు, చెడ్డ పని చేసిన వాళ్ళు, పాపాత్ములు, పుణ్యాత్ములు అందరూ ధరించుకుంటారు. అయితే ఇలా ధరించుకున్న తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినటువంటి మనమందరికీ తీర్పు జరుగుతుంది. అలా ఆ తీర్పులో, ఆ జడ్జిమెంట్ డే, ఆ ఫైనల్ జడ్జిమెంట్ రోజున మంచి పని చేసి ఆ మహిమ శరీరాన్ని ధరించుకున్న వాళ్ళని దేవుడు పరలోకానికి తీసుకెళ్తే, ఇక పాపాత్ములు వారు ధరించుకున్న శరీరాలతో నరకానికి, నిత్య నరకానికి పంపేస్తాడు. ఆ నరకంలో యుగ యుగాలు మంటల్లో కాలిపోతూనే ఉంటాం.